అధికారం ఓవర్లోడ్ అయితే బలుపు ఎక్కువవుతుందన్న పబ్లిక్ టాక్ నిజం చేశారు Parvathipuram T D P M L A Bonela Vijayachandra. T D P నిర్వహిస్తున్న తొలి అడుగు కార్యక్రమానికి వెళ్తున్న ఆయన అక్కడి ప్రజలు కష్టాలు చెప్పుకుంటుంటే వినాల్సింది పోయి వెటకారాలు, వెక్కిరింతలు, డబుల్ మీనింగ్ డైలాగులతో వారిని మరింత ఆవేదనకు గురి చేస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇటీవల పార్వతీపురంలో ఇంటింటికి వెళ్లిన ఆయన ఓ వృద్ధురాలని పలకరించిన తీరు ఆయన అధికార అహంకారానికి అద్దం పడుతోంది. కుటుంబం గడవక వృద్ధాప్యంలోనూ మట్టి పనికి వెళ్తున్నానని ఓ వృద్ధురాలు ఆయనకు ఆవేదనగా చెప్పుకొచ్చింది. అయితే ఆమె మాటలు వినకుండా హెయిర్ స్టైల్ బాగుందని అంతటితో ఆగకుండా వెకిలిగా మాట్లాడారు. విజయ్ చంద్ర తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి.
ఉం?
తగ్గాను ఇప్పుడే తాగాను.
ఉం. ఇప్పుడు తాగావా? అమ్లో
అంబలి.
హెయిర్ స్టైల్ బాగుంది. ఉం?
ఉంటాను నా బాధలతో నేను చచ్చిపోతే.
ఈ వయసులో నేను అందంగా ఉన్నావంటే అప్పుడు ఎలాగుండేదాన్ని నువ్వు? ఈ వయసులో నేను అందంగా ఉన్నావంటే అప్పుడు ఎలాగుండేదాన్ని నువ్వు? ఈ వయసులో నేను అందంగా ఉన్నావంటే అప్పుడు ఎలాగుండేదాన్ని నువ్వు?
ఆయన
ఏ, పట్టుకో.
గట్టి మనిషి, గట్టిగా పనిచేసేది మొన్నటి వరకు
ఏ? ఉం?
ఏం పోయింది మోపారా.
సడన్గా.
ఎక్కడుంది భూమి?
సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరస్పాండెంట్ యుగంధర్ మనకు అందిస్తారు. యుగంధర్, ఎమ్మెల్యే మాటలు వింటుంటే కాస్త జుగుప్సాకరంగా ఉన్నాయి ఆ మాటలు కూడా. అండ్ that ఆవిడ తన బాధను చెప్పుకుంటే కనీసం పట్టించుకున్న పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. డీటెయిల్స్ ఏంటి?
కార్తీక్, విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలోని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర వ్యవహార శైలి మొదటి నుంచి కూడా చాలా వివాదాస్పదంగానే ఉంది. ఆయన మహిళల పట్ల చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు గతంలో కూడా మనం చూసాం. విజయనగరం పార్వతీపురం మున్సిపల్ చైర్పర్సన్ మీద కూడాను ఆమెకు తాలూకా బాడీ షేమింగ్ చేసే విధంగా ఆమెను ఒక ప్రజాప్రతినిధి, ఒక పట్టణానికి ప్రథమ మహిళ, ఆమెను కూడా బాడీ షేమింగ్ చేసినటువంటి వ్యవహార శైలి, అటువంటి నోటు దురుసును కూడా చూసాం. ఆమె మున్సిపల్ కార్యాలయం మీద ఆందోళన కూడా దిగి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా చూస్తాం. ఈ రోజున ఆయన ఇంటింటికి వెళ్ళి టీడీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పథకాలన్నీ కూడా సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి వెళ్ళి చెప్పే నేపథ్యంలో ఎమ్మెల్యే కలిసిన వెంటనే మహిళలు వాళ్ళు ఆయనకి ఏదో చెప్పబోతున్నారు. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న మహిళ అయితే తనకు కుటుంబం గడవట్లేదని చెప్పి, ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ ఉండేటప్పుడు సంక్షేమ పథకాలు వచ్చేవి, కుటుంబానికి ఆసరాగా ఉండేది. ఇట్లాంటి నిర్భాగ్యులు ఎవరైతే ఉన్నారో, అరవై ఏళ్ళు పైబడి ఉన్నటువంటి నిర్భాగ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు ఆసరాగా ఉండేటువంటి. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు అందకపోవడంతో తాను కన్నీరు మున్నీరై తాను బతకలేకపోతున్నానని, ఈ వయసులో కూడా మట్టి పనికి వెళ్తున్నానని, కుటుంబ పోషణ భారం అవుతుందని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఆమె తాలూకా బాధలు వినకుండా సరికదా ఆమెను పూర్తిగా ఆమె తాలూకా హెయిర్ స్టైల్ ని కానీ లేకపోతే ఆమె తాలూకా బాడీ షేమ్ బాడీని కానీ షేమ్ చేస్తూ వెటకారమాడుతూ మాట్లాడుతుండడం అనేటువంటిది గత రెండు రోజులుగా పార్వతీపురం ప్రాంతంలోని వైరల్ అయ్యింది. ఈ వీడియో.